Proddatur మండలం తాళమాపురం గ్రామంలో వెంకట సుబ్బారెడ్డి అనే వ్యక్తి ఇంట్లో చోరీకి ప్రయత్నించిన దొంగలు, ప్రతిఘటించిన తండ్రి కూతురు. ఈ క్రమంలో కూతురికి గాయాలు. All Indian Muslim Personal Law Board నిర్ణయం మేరకు ప్రొద్దుటూరులో జేఏసీ ఐక్య కార్యాచరణ కమిటీ ఏర్పాటు. ఈ నెల పదవ తేదీ నుండి జూలై ఏడవ తేదీ వరకు పరిరక్షణ ఉద్యమాన్ని చేపట్టనున్నట్లు వెల్లడి. అవధూత కాశీనాయన దేవాలయ ప్రాంగణంలో కూల్చివేతలపై స్పందించిన మాజీ ప్రభుత్వ సలహాదారు పోతిరెడ్డి నాగార్జున రెడ్డి ఆలయ ప్రాంగణంలో కూల్చివేసిన కట్టడాలను పునర్నిర్మించలేదని ఆరోపణలు. ప్రొద్దుటూరు మండలం తాళమాపురం గ్రామంలో రాత్రి సుమారు పన్నెండు గంటల తర్వాత చిన్న వెంకట సుబ్బారెడ్డి అనే వ్యక్తి ఇంట్లో ముగ్గురు దొంగలు దొంగతనం చేయడానికి ప్రయత్నించగా చిన్న వెంకట సుబ్బారెడ్డి వారి కూతురు వెంకటలక్ష్మి నిద్రలో నుండి తేరుకొని
నా పేరు వెంకటలక్ష్మి.
ఏం నాన్నగారు చెప్పారు ఇందాక, ఎన్ని గంటలకు జరిగిందమ్మా ఇది?
దొంగలను చూసి గట్టిగా కేకలు వేశారు. అటుపక్క మంచంలో ఉన్న వెంకటలక్ష్మి తండ్రి చిన్న వెంకట సుబ్బారెడ్డి కూతురి కేకలు విని తేరుకోలేని లోపే ఆ ముగ్గురు దొంగలు కట్టెలతో రాళ్లతో వెంకటలక్ష్మిపై దాడి చేసి అక్కడి నుంచి పారిపోయారు.
ట్వెల్వ్ ట్వంటీకి అట్లా జరిగింది. నేను కుక్క ఉండే యాక్చువల్లీ అక్కడ కుక్క ఉంటే అది కొంచెం అరిస్తే నేను లేచ లేసాను దాన్ని బయటికి తీసుకెళ్ళాలని.
జరిగిన విషయం పోలీసులకు తెలిపారు. చిన్న వెంకట సుబ్బారెడ్డి గాయపడిన తన కూతురిని ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రికి తీసుకొచ్చి వైద్యం చేయించి జరిగిన విషయమంతా డాక్టర్ చెప్పి ఇంటిమేషన్ వ్రాయించడం జరిగింది.
అలా ఒకడు వచ్చి ఇటుకతో తల మీద కొట్టాడు. ఇంకొకడు ఒక కట్ట తీసుకొని కాలు మీద కొ నా పేరు వెంకటలక్ష్మి.
ఆ, ఏం నాన్నగారు చెప్పారు ఇందాక, ఎన్ని గంటలకు జరిగిందమ్మా ఇది?
ట్వెల్వ్ ట్వంటీకి అట్లా జరిగింది. నేను కుక్క ఉండే యాక్చువల్లీ అక్కడ కుక్క ఉంటే అది కొంచెం అరిస్తే నేను లేచ లేసాను దాన్ని బయటికి తీసుకెళ్ళాలని. అలా ఒకడు వచ్చి ఇటుకతో తల మీద కొట్టాడు. ఇంకొకడు ఒక కట్ట తీసుకొని కాలు మీద కొట్టాడు. వాళ్ళని పట్టుకునేసరికి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. అక్కడ లైట్స్ అన్ని ఆఫ్ చేసి ఉండే, అందువల్ల వాళ్ళని గుర్తించలేకపోయాను. ఇలా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము.
నా పేరు చిన్న వెంకట సుబ్బారెడ్డి, తాళమాపురం మాది. మా అన్నగారు అందరూ తిరుమల దే తిరుమలకు పుట్టింటికి వెళ్ళిపోతే నన్ను రమ్మని చెప్పినారు. నేను రాలేదు, ఇనుములు ఉన్నాయని నేను పోలేదు. మా ఇంట్లోకి వచ్చి వరండాలో నేను పోయినానని ఆలోచ నేను పోయినానని అనుకొని ముగ్గురు వచ్చి కర్ర తీసుకొని ఆ దొంతారు ఉండేది కొట్టినారు. పాపకు రెండు కుట్లు పడినాయి. ఆసుపత్రికి వచ్చినాము. ముగ్గురు వ్యక్తులు వచ్చేసినారు. వచ్చి కొట్టి వెళ్ళిపోయినారు. చంపాలని ప్లాన్ వేసినారు వాళ్ళు. ముగ్గురు వచ్చి చంపాలని, ఎవరు లేరు కదా, చంపి బంగారు గోల్డ్ తీసుకుపోవాలని ప్లాన్ చేసి వచ్చినారు వాళ్ళు. మే నేను లేచి రే అని తిట్టి నా కొడుకలారా నెలకలా లేచి నేను నేను కట్ట తీసుకున్న నెలకలా పట్టు గోడ దూకి దొంగకొని వెళ్ళిపోయినారు. గోడ దూకి బండి గైన్లో పెట్టుకున్నారు మా ఇంటి దగ్గర. ముగ్గురు బైకులో ముగ్గురు వెంకటేశ్వర టెంపుల్ దావన వెళ్ళిపోయినారు.
వాళ్ళ గురించి ఏమైనా మీకు మీ పరిచయం?
మా ఇంటి మా ఇంటి పక్కన వాళ్ళకు తెలుసు, ఒక అబ్బాయి తెలుసు, కంప్లైంట్ పెట్టుకోండి అని చెప్పినాడు.
ఆ.
పోలీసు వాళ్ళకు సంప్రదించారు.
పోలీసు వాళ్ళకు చెప్తే అంటే అది హాస్పిటల్కి పోయి చూపించుకొని రాపోండి, మేము కానిస్టేబుల్ పంపిస్తాము అని నేను స్టేషన్ వాళ్ళు చెప్తే.
తల్లిగారి అస్థికలను కాశీ గంగా నదిలో కలిపిన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. ఇటీవల మరణించిన ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి తల్లి క్రీస్తు శేషులు రాచమల్లు మునిరత్నమ్మ అస్థికలను శాస్త్రోక్తంగా కార్యక్రమం నిర్వహించి కాశీ గంగా నదిలో కలిపిన వారి చిన్న కుమారుడు ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మరియు వారి కుటుంబ సభ్యులు.
ఆరబ్ధ హరే అనుకర్తవ్య మమ మాతుః శాశ్వత బ్రహ్మలోకే నిత్యనివాసన సిద్ధ్యర్థం శ్రీకాశీ విశ్వేశ్వర దేవత పరిపూర్ణ కృపాకటాక్ష వీక్షణ సిద్ధ్యర్థం మమ మాతుః శాశ్వత ఉత్తమలోక ప్రాప్తి అర్థం గంగాంబ అస్థి నిక్షేపణ ఆఖ్యం కర్మ కరిష్యే. యావదస్తి యావదస్తి మనుష్యాణాం గంగాదోషేషు తిష్టతి తావద్వర్ష సహస్రాణి స్వర్గలోకే మహీయతే. అయోధ్య.
అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా పులివెందుల పట్టణంలోని స్థానిక రోటరీపురం కాలనీలోని మహిళలకు అగ్ని ప్రమాదాల నివారణపై అగ్నిమాపక అధికారి సునీల్ కుమార్ అవగాహన కల్పించారు. అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వారికి వివరిస్తూ ప్రమాదాలను ఏ విధంగా ఎదుర్కోవాలో ప్రత్యక్షంగా ప్రదర్శించి చూపించారు. ఈ కార్యక్రమంలో అగ్నిమాపక సిబ్బంది, స్థానిక మహిళలు పాల్గొన్నారు.
అంతే. ఆ, తీసేసి ఇప్పుడు ఆఫ్ చేయాలి ఖచ్చితంగా.
అక్క, ఇది మేలన్ కాదు.
తగలదు, ఇక్కడ వస్తుంది మంట. కాబట్టి మనం ఏం చేయాలా, ఇక్కడ ఏలు పెట్టి అడ్డు పెట్టి ఆపి ఆఫ్ పెట్టండి ఆడ. అంతే అయిపోయింది కదా. మళ్ళీ రెగ్యులేటర్ ఆఫ్ చేయాలి, రెండు చేయాలి. మంట అయింది కదా, ఆఫ్ చేసాం కదా, రెగ్యులేటర్ ఆఫ్ చేయాలి. రెగ్యులేటర్ ఆఫ్ చేయాలి.
భయ భయపడ ఏం కాదమ్మా అది.
మంట ఇక్కడ నుంచి బయట గ్యాస్ వస్తుంది, ఇక్కడ మండుతుంది. ఫస్ట్ మనం ఏం చేయాలి, మంటను ఆఫ్ చేయాలి. మంట ఏ విధంగా ఆఫ్ చేయాలి, ఏలు పెట్టి జస్ట్ దానికి అడ్డం పెట్టాలి. ఇప్పుడు గ్యాస్ లీక్ అవుతుంది కదా, వెంటనే రెగ్యులేటర్లో ఆఫ్ చేయాలి.
అంతే, రెండే చేయాలి. అగ్నిమాపక వారోత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇప్పుడు స్టవ్ గురించి, తర్వాత బేసిక్గా మనం ఇంట్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఫైర్ వచ్చినప్పుడు ఏ విధంగా ప్రవర్తించాలి అనే దానిపైన బేసిక్ అవగాహన తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు మామూలుగా ఏదైనా కానీ గ్యాస్ ఉందనుకోండి, గ్యాస్ లోపల లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఎక్కువ ఒత్తిడి ఉండడం వల్ల లోపల ద్రవ ద్రవ రూపంలో ఉంటుంది, వాటరీ లైక్ సబ్స్టెన్స్గా ఉంటుంది. ఏదైనా కానీ మండాలంటే ఏం చేయాలి? ఆ ద్రవం అనేది గ్యాస్గా మారాలి. ఆ గ్యాస్గా మారినప్పుడు మనం మంట ఏదైనా పెట్టామనుకోండి, అప్పుడు మనం రెగ్యులేట్ అవుతుంది. చూడండి, మంట వెంటనే ఇక్కడ రావట్లేదు. ఎక్కడొస్తుంది? ఇక్కడి నుంచి పోయిన తర్వాత ఇక్కడి నుంచి కొంచెం దూరంలో. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? లోపల ద్రవ రూపంలో ఉండేది బయటకు వచ్చి గ్యాస్గా మారి గ్యాస్ మండుతుంది. అది ఇక్కడ మెయిన్గా జరిగేది. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఒకవేళ ఇలా వస్తుంది అనుకో, ఫస్ట్ మనం మంటను ఆఫ్ చేయడానికి ప్రయత్నించాలి.
JAMMALAMADUGU తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గ్రీవెన్స్ కార్యక్రమానికి వచ్చిన ప్రజలు, నాయకులు, కార్యకర్తలతో మాట్లాడిన భూపేశ్ సుబ్బరామిరెడ్డి ఆయన దృష్టికి వచ్చిన సమస్యలను అధికారులతో మాట్లాడి పరిష్కరించడం జరిగింది. అనంతరం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా నాలుగు లక్షల నలభై మూడు వేల ఏడు వందల ఇరవై ఒక్క రూపాయి చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. శ్రీ అవధూత కాశీనాయన దేవాలయ ప్రాంగణంలో కూల్చివేసిన వాటిని పునర్నిర్మించడం జరిగిందని చెప్పడం వాస్తవం కాదు అని పోతిరెడ్డి నాగార్జున రెడ్డి మాజీ ప్రభుత్వ సలహాదారు పీఆర్ అండ్ ఆర్డీఏపీ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ అవధూత కాశీనాయన గుడి ప్రాంగణంలో కూల్చివేసిన అన్ని పునర్నిర్మించలేదని, కేవలం కళ్యాణకట్ట షెడ్డు నిర్మాణం, మహిళలకు సంబంధించి బాత్రూమ్ గోడను కట్టారని, బస్సు సౌకర్యం కల్పించారని, గోశాలకు సంబంధించి కానీ భక్తులు ఉండే షెడ్లను, వంట రూములను, మిగతా బిల్డింగ్లను పునర్నిర్మించలేదని ఆయన అన్నారు.
ఇక్కడ ఈ మాత్రం ఏవి కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ నిర్మించడం నిర్మాణాలు జరగలేదు. ఇది వాస్తవం. ఇప్పుడు ప్రజెంట్ మనం ఇక్కడ ఉన్నాం కాబట్టేసి మనకు వాస్తవాలు తెలుస్తా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఆవులన్నీ కూడా ఆవు దూడలు ఆవులన్నీ కూడా కొండకు పోయినాయి. ఆవు దూడలు ఆవు దూడలన్నీ కూడా ఎండలోనే ఉన్నాయి. కాబట్టి దీని మీద కూడా వెంటనే అధికారులు తక్షణమే చర్య తీసుకొని ఇది పునః ప్రారంభించి షెడ్యూల్ నిర్మించాలని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నాం. ఇప్పుడు కాశీనాయన మనం దేవస్థానం దగ్గర ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తుల గురించి కూడా, ఇక్కడ వ్యక్తులు కూడా వారి ఇక్కడ జరిగిన విషయాల గురించి కూడా తెలుసుకుందాం. ఇక్కడ మీకు అందరికీ తెలుసు, మూడు దఫాలుగా ఈ దేవస్థానం పైన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పోలీసులు వచ్చేసి పాల్గొంటున్నారని చెప్పేసి అని. మళ్ళీ ఈ మధ్య కాలంలో రాజకీయ నాయకులు అయితేనే మళ్ళీ మేము అన్ని కట్టేసినామని చెప్పేసి పబ్లిక్ చెప్తున్నారు. కానీ ఎంతవరకు కట్టారు, ఏమేమి కట్టారు?
స్వామి, ఇంతవరకు అయితే ఈ కట్టింది ఏం లేదు.
అక్కడ పశువులు దానా వేసేది కొట్టుంటుంది, ఆ గోడౌన్ పగలగొట్టేశారు. దాన్ని ఏం కట్టించారు, దాని జోలికి పోలేదు, దాన్ని పట్టించుకోలేదు. సైడ్ ఇది పక్క అవి తోసేస్తారు. ఇంకా అటు పోతే అక్కడ పెద్ద బిల్డింగ్ ఉంటే అక్కడ అది తోలేస్తారు.
ఇక్కడ దోసింది ఏం బిల్డింగ్?
ఇవన్నీ రూములు, సాకులు మంగళ ఇచ్చే రూములు అవి అవి అదో అట్లే వదిలేస్తారు. అప్పుడెప్పుడో మూడు సంవత్సరాల కిందట గాలికి పడిపోయిన చిన్న చెట్టు కూడా తొలగించలేదు, రూమ్ దగ్గర అట్టే ఉండిపోయింది పరిస్థితులు గారు. అక్కడ వచ్చేసి ఆ రూములు అన్నీ ఉన్నాయి వరుసగా మెయిన్ రోడ్లో, అవి తోసేశారు.
అవి కూడా పునర్నిర్మించాలి.
అస్సలు పట్టు జోలే పట్టించుకోలేదు.
మళ్ళీ పబ్లిక్ లో ఏమైందంటే ఇప్పుడు భక్తులకు అందరికీ ఏమి నమ్మకము, మేము కట్టేసినాము, మేము చేసేసినామని చెప్పి చెప్తా ఉన్నారు.
లేదు స్వామి,
ఇప్పుడు నేను స్టార్టింగ్ నుంచి చూస్తున్నా, పగలగొట్టినట్టు ఎక్కడ కూడా కట్టలే, ఒక కళ్యాణ కట్ట తప్ప ఎక్కడ కూడా ఏమి కట్టినట్లేదు.
కట్టలేదు.
ఆవులకు సంబంధించింది కూడా గోశాలది కూడా ఏం చేయలే.
అదే అది కళ్యాణ కట్ట కూడా ఏదేదో లోకేష్ సార్ గారు ఏదో కట్టిస్తాయన సొంత బడ్జెట్ అని చెప్పారంట.
చెప్పారని అదేదో అదే పగలగొట్టింది.
అది కూడా అది మేము అనుకున్నది ఏంటంటే కట్టిస్తారు అనుకున్నారు కదా, స్థిరంగా కట్టిస్తారు అనుకున్నాం.
అది
గో నాలుగు పక్కల నాలుగు గోడలు వేసి రేకులు వేసారు అట్లా. అది అది కూడా ఎందుకంటే అప్పుడు ఆరో స్వామీజీలు అందరం వచ్చేసి స్నానాలు చేసాక లేడీస్కి ఇబ్బంది అవుతుంది అని దాన్ని మేము మీడియా ద్వారా చెప్పడం కానీ ఎన్ని జరిగినాయి. ఆ తర్వాత దాన్ని ఏదో ఊరికి అట్లా సంస్కారం కట్టారు. ఎంత తర్వాత రాజకీయ నాయకులు ఒకరి తర్వాత ఒకరి తర్వాత ఒకరు వచ్చారు, ఒక పార్టీ వాళ్ళు ఒక పార్టీ వాళ్ళు ఒక పార్టీ వాళ్ళు వచ్చారు.
ఇంకా చాలా మంది
మేము పూర్తిగా నిర్మిస్తాము, గుడి కూడా నాయన గుడి కూడా పూర్తి చేస్తామని అన్ని హామీలే ఇచ్చారు. అందరితో చేతులు దులుపుకున్నారే కానీ తర్వాత ఎవరు రాల, ఇంకేం జరిగిందేం లేదు.
ఇంకేం జరిగింది ఏం లేదు
అక్కడికి స్టాప్ అయ్యేటట్టు అంతే, ఇంక ఎవరు రావటం లేదు కూడా.
అంతే. ఏమైంది,
భక్తులకి ఇబ్బంది లేకుండా బస్సు సౌకర్యం అయితే గవర్నమెంట్ వాళ్ళు మళ్ళీ దాన్ని
ఆ బస్సు ఒకటి వచ్చింది తప్ప ఆ బస్సు వచ్చేదాని వల్ల నిత్యాన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
బాగా జరుగుతుంది,
కాశీనాయన కాడికి వచ్చే వాళ్ళు భక్తులు వస్తున్నారు అంతే.
భక్తులు వస్తున్నారు అంతే.
కానీ నిజంగా ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత వాళ్ళు చేసినట్టయినా చెప్పిన మాటలన్నీ వాస్తవాలు కాదు.
వాస్తవాలు కాదు
పునర్నిర్మాణం కాల, ఎక్కడ కూడా సత్రాలు మొదటి నుంచి పగలగొట్టేటి ఏ ఒక్కటి కూడా కాల.
ఏ ఒక్కటి కూడా సార్.
ఏ ఒక్కటి కూడా మట్టి కూడా ఇట్టేయలేదు స్వామి.
ఇది మరీ పశువులకి వేసుకునే దాన దాన రూమ్ అది, ఆ రూమ్నే పట్టించుకోలేదు,
అవును, అదే గోశాలది కూడా ఏం పట్టించుకోనాల.
పట్టించుకోలేదు.
ఓకే ఓకే సరే, నమస్తే.
అంటే ఆర్భాటాలు చేస్తారు, ఆర్భాటాలు చేస్తారు.
ఓకే, అంతే.
ఇంకా
ఇది ప్రభుత్వం ఆర్భాటమే తప్ప జరిగింది ఏమీ లేదు.
ఏమి
ఓకే
చెప్పారు కానీ ఒక్కళ్ళు వచ్చి ఇది కడుతున్నాము అన్న వాళ్ళు ఎవరు లేరు స్వామి, రాల మళ్ళీ.
ఓకే ఓకే అందుకే మీ ద్వారా తెలుసుకుంటే రేపు జనానికి కూడా తెలుస్తుంది కదా వాస్తవాలు. ఇప్పుడు పది మంది తెలియాలి కదా.
తెలియాలి, వాస్తవాలు వాస్తవాలు తెలియాలి.
ఇప్పుడు ఏమైతే అంత కడుతున్నాము కట్టేసినామని చెప్తున్నారు, ఎక్కడ కట్టినారు అనేది నేను తెలుసుకోవాలని వచ్చాను.
ఏ చూడండి స్వామి, మీరు మీకు కడితే మీరు.
అలా అలా మీరే చెప్ మీరు ఇక్కడ ఉండే వాళ్ళు మీరే చెప్తున్నారు కదా విషయాలు.
All India Muslim Personal Law Board నిర్ణయం మేరకు ప్రొద్దుటూరు జేఏసీ ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో బుధవారం ఉదయం పది గంటలకు స్థానిక ముబారక్ షాదీ మంజిల్ వన్ టౌన్ దగ్గరలో వక్ఫ్ పరిరక్షణ ఉద్యమం తాలూకు రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రొద్దుటూరు జేఏసీ కన్వీనర్ సమద్ బాషా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి వక్ఫ్ సవరణ చట్టాన్ని దేశవ్యాప్తంగా ముస్లింలు మరియు లౌకికవాదులు వ్యతిరేకిస్తున్నారని All India Muslim Personal Law Board పిలుపు మేరకు పది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు వక్ఫ్ పరిరక్షణ ఉద్యమాన్ని చేపట్టడం జరిగిందని తెలిపారు. అందులో భాగంగా ఈ రోజు ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
అది చట్టంగా తయారవుతుంది. దాన్ని మేము ఆమోదించమని దేశవ్యాప్తంగా ర్యాలీలు జరుగుతున్నాయి. అదేవిధంగా ముస్లిం పర్సనల్ లా బోర్డు ఆధ్వర్యంలో ఆ యొక్క సర్కులర్ అనుగుణంగా మేము ఇక్కడ ర్యాలీ నిర్వహించడానికి ఒక తీర్మానం చేయడం జరిగింది. ఇందులో మరియు మైనార్టీలు, ముస్లింలే కాకుండా ప్రొద్దుటూరులో ఉండే ప్రజా సంఘాలు మరియు లౌకికవాదులు అందరూ వచ్చి ఈ జేఏసీకి సహకరిస్తారు. వారి అనుగుణంగానే ఏ కార్యాచరణ కూడా చేయదలిస్తే వారి ఆమోదంతోనే ఇక్కడ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు తీర్మానంలో రేపు పంతొమ్మిదో తేదీ శనివారం ఉదయం తొమ్మిది గంటల నుండి గాంధీ రోడ్డు మీదుగా శివాలయం సర్కిల్ వరకు విజయ్ కుమార్ థియేటర్ నుండి రించి పిల్లలు, పెద్దలు మరియు ఏదైతే రాజ్యాంగాన్ని సపోర్ట్ చేస్తారో వాళ్ళందరూ పాల్గొనాలని మేము ఈ జేఏసీ ద్వారా ఇక్కడ పిలుపునివ్వడం జరుగుతుంది. ఇక్కడికి మనను పిలిచలేదని ఎవరు అనుకోకుండా సోదర మహాశయ, అందరూ మీరు రాకపోయినా మీ హృదయాలు ఇక్కడ ఉన్నాయి. అందరూ మీ సలహాలు అనుకుని మీరు అందరూ ఇక్కడికి వచ్చి రేపు శనివారం ఈ ఉద్యమానికి మరియు ఈ ర్యాలీకి సహకరిస్తారని, ఈ ర్యాలీను జయప్రదం చేస్తారని ప్రొద్దుటూరు ప్రజలు మరియు ప్రొద్దుటూరు చుట్టు ప్రాంతాల నుండి పల్లెటూరు వాసులు కూడా వచ్చి ఏదైతే ఈ వక్ఫ్ చట్టం చేశారో దాన్ని రద్దు చేసేంత వరకు ఈ ర్యాలీలు మరియు ధర్నాల రూపంలో చేయడానికి ఈ కమిటీ తీర్మానం చేయడింది. ముఖ్యంగా రేపు జరిగే పంతొమ్మిదవ తేదీ ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా ఈ జేఏసీ ద్వారా తెలుపుతున్నాను. సోదర మహాశయుడా, అందరూ సహకరిస్తారని, జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాము. జై హింద్, జై భారత్, జై రాజ్యాంగం.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. All India Muslim Personal Law Board పిలుపు మేరకు ఈరోజు ప్రొద్దుటూరులో పట్టణ ప్రముఖులతో ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో పట్టణంలో నుండి ప్రముఖులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తమ సూచనలను, సలహాలను వారు తెలియజేశారు. వక్ఫ్ బచావో, వక్ఫ్ పరిరక్షణ, వక్ఫ్ యొక్క చట్టాన్ని మేము ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆమోదించము, దీనికి వ్యతిరేకంగా గళమిప్పుతాము. మన ఆందోళనను శాంతియుతంగా ప్రభుత్వానికి దృష్టి తీసుకుపోయి ఏదైతే అమెండ్మెంట్ బిల్లు పాస్ అయిందో ఆ బిల్లును రద్దు చేసేంత వరకు ప్రభుత్వాన్ని శాంతియుతంగా మేము కోరుతాము. అందులో భాగంగా ఇప్పుడు ప్రొద్దుటూరు పట్టణంలో ఒక జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. జేఏసీలో మొత్తం అందరూ తమ యొక్క పేర్లను అందించారు. ఆ జేఏసీ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో కార్యాచరణ కార్యక్రమం ప్రణాళిక మేము తయారు చేసి ముందుకు పోతాము. అందులో భాగంగా రేపు శనివారం పంతొమ్మిది తేదీ శనివారము ఒక ర్యాలీ నిర్వహించడానికి జేఏసీ సభ్యులందరూ తమ సలహాలను తెలియజేశారు.
ఈ ప్రొద్దుటూరు ముబారక్ షాదీ ఖానా నుండి శివాలయం సెంటర్ వరకు పెద్ద ఎత్తున ఒక భారీ ర్యాలీ. ఇందులో పురుషులు, మహిళలు, పట్టణంలోని ప్రముఖులు అందరూ ఇతర వ్యక్తులను కూడా కలుపుకొని ఒక కులమతాలకు అతీతంగా ఇతరులందరూ కలుపుకొని ఒక శాంతియుతమైన ర్యాలీ నిర్వహించాలనేటువంటి ఈ సమావేశంలో తీర్మానించడం జరిగింది. దాని కార్యాచరణను ఇంకా మేము ముందుకు తీసుకువెళ్తాము. ఏ పని చేసినా కూడా శాంతిగా శాంతియుతంగానే చేస్తాము. తర్వాత చట్టానికి లోబడే ఏదైతే ఉందో అది మేము తీసుకెళ్తాము, ముందుకు తీసుకెళ్తామని తెలియజేయడం జరుగుతుంది. సెలవు.
కడప జిల్లా వేంపల్లిలో సోమవారం వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా ముస్లింల సమైక్య ర్యాలీలో చంద్రబాబుపై వైసీపీ అనాలోచిత మాటలు మాట్లాడడం తగదని తెలుగుదేశం నాయకులు మాజీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ షబ్బీర్ అన్నారు. ముస్లింలు సమైక్యంగా కలిసి చేస్తున్న ర్యాలీలో రాజకీయం చేయడంపై వైసీపీకి మంచి పద్ధతి కాదన్నారు. వైసీపీ నాయకుడు మాట్లాడిన తర్వాతనే తాను మాట్లాడడం జరిగిందని ముస్లిం సోదరులను క్షమాపణ కోరారు.
మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది తప్ప అందరూ ముస్లిం సోదరులందరూ ఐకమత్యంగా పనిచేయాలనే ఉద్దేశంతో ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ రాజకీయాలు మాట్లాడడం తగదు తగదు కాబట్టి ఆ వ్యక్తి రాజకీయాలు మాట్లాడినాడు కాబట్టి నేను రాజకీయాలు మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ముఖ్యంగా ముస్లిం సోదరులందరికీ నా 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 తరఫున క్షమాపణలు కోరుకుంటున్నా. అలాగే కొంతమంది వైసీపీ నాయకులు అంటున్నారు వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు తెలుగుదేశం పార్టీ మద్దతు ఇచ్చిందని. వాస్తవంగా తెలుగుదేశం పార్టీ మద్దతు ఇచ్చినామని ఓపెన్గా చెప్తున్నాం. అయితే రాజ్యసభలో మీరు ఏ విధంగా ఆ బిల్లు మీద ఓటింగ్ జరిపిన ఓటింగ్లో పాల్గొన్నారు మీరు రాజ్యసభలో దొంగగా దొంగగా మీరు రాజ్యసభలో వక్ఫ్ చట్ట సవరణకు ఓటు వేసినారా లేదా మీరు? కాబట్టి వైసీపీ నాయకులు ఇప్పటికైనా మోసాలు టక్కర్లు మాని నీతి నిజాయితీగా పనిచేయండి. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రయోజనాల కొరకు వక్ఫ్ చట్ట సవరణకు మద్దతు ఇచ్చినారు. రాష్ట్ర ప్రయోజనాలకు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి ప్రయోజనాలకు రాజ్యసభలో ఓటింగ్లో పాల్గొనడం జరిగింది? ఎవరి ప్రయోజనాల కోసము అంటే రాష్ట్ర ప్రయోజనాలైనటువంటి పోలవరం ప్రాజెక్ట్ అయితేనేమి, అమరావతి అయితేనేమి, స్టీల్ ప్లాంట్ అయితేనేమి, అలాగే ప్రత్యేక జోన్ అయితేనేమి, అభివృద్ధి కార్యక్రమాల దృష్ట్యా దాని వక్ఫ్ చట్టాన్ని సవరణకు చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇవ్వడం జరిగింది. అలాగే వైసీపీ నాయకులకు చెప్తున్నా, ఇన్ని ఏండ్ల చరిత్రలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ముస్లింలను వే వేరే విధంగా ఎక్కడా చూడలేదు. ఎన్ని చట్టాలు వచ్చినా కానీ, ఎన్ని ముస్లింల మీద ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా కూడా ముస్లింలకు అనుకూలంగా చంద్రబాబు నాయుడు గారు కానీ అయితేనేమి, రామారావు గారు అయితేనేమి ఉన్నారు. నిన్న గత ఐదేళ్లలో చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎన్ఆర్సీ, సిఏఏ బిల్లు, త్రిబుల్ తలాక్, జమ్మూ కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేయడము, ఇవన్నీ ఎవరి హయాంలో జరిగినాయి? వైసీపీ నాయకులు నాకు జవాబు చెప్పాలి. ఎవరి హయాంలో జరిగినాయి? N R C meeting, N R C bill, C A bill, triple talaq article Jammu కాశ్మీర్లో త్రీ సెవెంటీ రద్దుకు పోయి వాళ్ళు అడక్కపోయినా కానీ వాళ్ళ మీ మీద వాళ్ళ కాళ్ళ మీద బోర్ల పడి మద్దతు ఇస్తా అంటే మీరా జగన్మో బీజేపీలో కుమ్మక్కైంది మేమా? మేము ఏదైనా ఓపెన్గానే చేస్తాం, వెనకల ఒకటి ముందర ఒకటి చేయము. కాబట్టి ముఖ్యంగా ఇప్పటికైనా తెలుసుకొని ప్రజలారా, ముస్లిం సోదరులారా, వైసీపీ యొక్క నీతి ఎట్లుందో, తెలుగుదేశం పార్టీ యొక్క నీతి ఎట్లుందో గ్రహించమని కోరుతూ, సం తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మైనార్టీల కొరకు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు ఎన్నో ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఒక్కటి చెప్పుకోమను, ఇది నేను చేసినాను మైనార్టీలకు అని ఒక్క పథకాన్నైనా చెప్పుకోమను. తర్వాత వచ్చేసి ఎన్ని పెళ్ళిళ్ళకు ఆడపిల్లలు దుల్హన్ పథకం, ఒక సంక్రాంతి కానుకలు, ఒకటి విదేశీ విద్య, తర్వాత వచ్చేసి మౌలానా మోజన్ మౌలా మౌలానాకు జీతాలు, తర్వాత మసీదులకు మరమ్మతులకు నిధులు, ఇటువంటి సంక్షేమ పథకాలన్నీ తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కార్యక్రమాలు మైనార్టీస్కు చేస్తుంటే ఉండే పథకాలను రంజాన్ తోఫాను ఎత్తేసినాం, విదేశీ విద్యను ఎత్తేసినాం, తర్వాత దుల్హన్ పథకాన్ని ఎత్తేసినాం. నువ్వు ఏం చేసినావయ్యా ముస్లింలకు ఈ నీ ఐదేళ్ల ప్రభుత్వంలో? ఒక్క పథకాన్ని చెప్పు. వేంపల్లె మైనార్టీ నాయకులు కూడా చెప్తున్నా, మీరు మైనార్టీస్ కోసము ఏ పథకాన్ని ప్రవేశపెట్టారో ఒక్క పథకాన్ని చెప్పు. ఏదో మాకు పదవులు ఇచ్చినాడు, ఎమ్మెల్యేలు ఇచ్చినాడు, మంత్రి పదవులు ఇచ్చినాడు, అవి కాదు బువ్వ పెట్టేది. ప్రజలకు ప్రజల యొక్క అవసరాలు తీర్చే నాయకులు కావాలి కానీ ఇటువంటి ఎన్ని పదవులతో ప్రజల యొక్క అవసరాలు తీరవని ఇప్పటికైనా మీ తీరును మార్చుకోవాల్సిందిగా ఇందు ఇందు మూలంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.